బడ్జెట్పై చర్చ సందర్భంగా అటు శాసనసభతో పాటు శాసన మండలిలోనూ అధికార, విపక్షాల మధ్య మాటల యుద్ధం నడిచింది. బీఆర్ఎస్ నుంచి హరీశ్ రావు, బీజేపీ నుంచి ఏలేటి మహేశ్వర్ రెడ్డి బడ్జెట్ కేటాయింపులపై తీవ్ర విమర్శలు చేయగా ప్రతిపక్షాల విమర్శలకు అధికార పక్షం నుంచి మంత్రులు శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి బదులిచ్చారు. దీనిపై వివరాలు.
బడ్జెట్ కేటాయింపులపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం. అధికార పక్షం అప్పుల గురించి పదే పదే తప్పులు మాట్లాడుతోందన్న బీఆర్ఎస్. కాంగ్రెస్ ప్రభుత్వం రోజుకు 1700 కోట్లకు పైగా అప్పు చేస్తోందన్న బీజేపీ. రుణమాఫీపైన బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతల మధ్య వాగ్వాదం. బడ్జెట్ కేటాయింపులతో 6 గ్యారంటీలు ఆవిరయ్యాయని విమర్శ. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ఖర్చుల గురించి కూడా మాట్లాడదామన్న శ్రీధర్ బాబు. డబ్బులకు ఆశపడి ప్రభుత్వ భూములతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారన్న కోమటిరెడ్డి. పోటాపోటీగా సాగిన విమర్శలు, ప్రతి విమర్శల పర్వం. 2025-26 వార్షిక సంవత్సరానికి గాను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై అటు శాసన మండలితో పాటు శాసనసభలోనూ అధికార ప్రతిపక్షాల మధ్య చిన్నపాటి యుద్ధమే నడిచింది. బడ్జెట్ కేటాయింపులపై ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. మరో ప్రతిపక్షమైన బీజేపీ సైతం కేటాయింపులపై ప్రభుత్వ తీరును ఎండగట్టింది. బడ్జెట్పై చర్చను ప్రారంభించిన సందర్భంగా హరీశ్ రావు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల అమలుకు సంబంధించి బడ్జెట్లో కేటాయింపులే లేవని, దీనిని బట్టి 6 గ్యారంటీల అమలుపై సామాన్యుల ఆశలు ఆవిరయ్యాయని ఆరోపించారు. కృష్ణా జలాల విషయంలోనూ కాంగ్రెస్ వైఖరి కారణంగా రాష్ట్రానికి తీవ్ర నష్టం జరిగిందన్నారు. గురుకుల వ్యవస్థను రాష్ట్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని, విద్యార్థులు ఆకలితో అలమటించే పరిస్థితులు నెలకొన్నాయన్నారు. రుణమాఫీపైన అధికార పక్షం అవాస్తవాలు మాట్లాడుతోందని హరీశ్ రావు విమర్శించారు.
ఈసారి బడ్జెట్లో ఏం చెప్పిన అధ్యక్ష? 20,000 కోట్లు మాత్రమే చేశారు అని చెప్తున్నారు అధ్యక్ష. రుణమాఫీలో పూర్తిగా విఫలమైన గత ప్రభుత్వ నాయకులు మా చిత్తశుద్ధిని శంకిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాం.
బీజేపీ శాసనసభాపక్ష నాయకుడు ఏలేటి మహేశ్వరరెడ్డి సైతం బడ్జెట్ కేటాయింపులను తప్పుబట్టారు. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అప్పులు హద్దులు దాటుతున్నాయన్నారు. రోజుకు 1700 కోట్ల అప్పు చేస్తోందంటూ కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు.
ప్రభుత్వం చెబుతున్న లెక్కల ప్రకారమే ఒక్కో వ్యక్తిపై 2 లక్షలకు పైగా అప్పు ఉందన్నారు.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నేటికి 470 రోజులంటే రోజుకి 1715 కోట్ల అప్పు చేసింది ఈ సర్కార్. గంటకు 71 కోట్ల పైగా, నిమిషానికి కోటి రూపాయల పైగా అప్పు చేస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
హరీష్ రావు చేసిన విమర్శలను మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు తీవ్రంగా ఖండించారు. కృష్ణా జలాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే సమాధానమిచ్చారని, అయినప్పటికీ కృష్ణా జలాల విషయంలో ఎవరు పొరపాటు చేశారనే దానిపై సభలోనే వివరంగా మాట్లాడదామన్నారు. బడ్జెట్పై బీఆర్ఎస్ నేతలు చెప్పిన మాటలే పదే పదే చెబుతున్నారని, ఖర్చులపై మాట్లాడాల్సి వస్తే 2014 నుంచి 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ చేసిన ఖర్చు గురించి కూడా మాట్లాడదామన్నారు.
2014 నుంచి ఈనాటి వరకు కూడా ప్రతి బడ్జెట్కు సంబంధించిన అంశం ప్రతి సంవత్సరం మీరు అమలు చేసిన విధి విధానం, అమలు ఖర్చు పెట్టినదంతా కూడా మాట్లాడాల్సి వస్తుంది. అప్పుడు 6, 7, 8 గంటలు మాట్లాడతాం మేము.
హరీష్ రావు చేసిన వ్యాఖ్యలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ భూములతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన ఘనత బీఆర్ఎస్ నేతలదని విమర్శించారు. డబ్బులపై ఆశతో ఓఆర్ఆర్ భూములను తక్కువ రేటుకే విక్రయించారని ఆరోపించారు. రుణమాఫీపైన హరీష్ రావు అవాస్తవాలు మాట్లాడారని, కాంగ్రెస్ అభివృద్ధిపై రాష్ట్రమంతా తిరిగి చర్చించేందుకు సిద్ధమన్నారు.
మీ కట్టే రోడ్డు విలువ అధ్యక్ష, ఆ కన్స్ట్రక్షన్ కాస్తే 6,500 కోట్లు. రోడ్డు ల్యాండ్ ఎక్విజిషన్ కలితే కదా ఆ రోడ్డు విలువ 1,00,000 కోట్ల పైన ఉంటుంది అధ్యక్ష. రోడ్డు నమ్ముకుంటారు అధ్యక్ష ఎవరైనా? ఈయన భూముల అమ్మకాల గురించి మాట్లాడుతున్నాడు, హరీష్ రావు గారు భూముల అమ్మకాలు మాట్లాడుతున్నాడు.
బడ్జెట్పై చర్చ అర్థవంతంగా జరగాలని, సభ్యులు విజ్ఞతతో వ్యవహరించాలని స్పీకర్ సూచించారు. ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. Bureau report, Doordarshan news.